जी आर न्यूज की स्वागतम అలాంటి పరిస్థితిలో మమ్మల్ని నాకు నూరెకరాలు భూమి ఎకరాల కోసం సాదాపు సర్పంచ్ చేయలేదంట ఈ విధంగా ఈ రోజు ఎన్నో అబద్దాలు చెప్పి ముందు పోతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఎందుకంటే ఏ విధంగా అంటే చంద్రబాబు నాయుడు కాని కానీ ఏది ఉన్నాడు ఏం చేస్తా అంటే నిజాలు చెప్తే తల వెయ్యి ముక్కలు అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చేసే ప్రయత్నం చేస్తా అన్నారు ఒకటి పాఠశాతి నిన్ను తరిమి కొట్టే పరిస్థితి ఎంతైనా ఉంది మా ప్రజలు ఎవరు కూడా మీ ఇలాంటి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు నువ్వు చిత్తూరు నుంచి వచ్చి ఆ దూరంలోన నువ్వు పోటీ చేస్తా అంటే మా వాళ్ళంతా కూడా నీ వైపు ఉండి ఓట్లు వేస్తా అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నా మేము అవన్నీ జరిగే పరిస్థితి లేదు ఏదున్నా నీ అద్బద్ధాలను ఎవరు నమ్మే పరిస్థితి లేరు ఏదున్నా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చేసే కార్యక్రమాల్ని ప్రతి వారం మెచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు ఏదున్నా కూడా మహిళలను కానీ పేదలను కానీ గుర్తించే పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి కాక నీలాంటి మూర్ఖలు కాదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది ఇక్కడే పోయినా కూడా నువ్వేం చేస్తా ఉన్నావు నీకు జనాలే అరవై డెబ్బై మంది నేను వస్తారు అక్కడ ఊర్లో ఎవరు లేకపోయినా కూడా నీవు మీటింగ్లు చెప్పొస్తా ఉన్నావు నీ పరిస్థితి ఏమో నీకు అర్థమైపోయి ఉంటుంది లోకల్లో పుట్టినా ఇక్కడే పుట్టినాను ఇక్కడే పెరిగినాను ఇక్కడే రాజకీయం చేస్తా ఉన్నా నేనంతా కూడా నీలాంటి దుర్మార్గం మాటలు మాట్లాడే పరిస్థితి లేదు ఏదన్నా కూడా ధైర్యంగా పోతాం ఈసారి మూడు సార్లు గెలిపించినంటే మా మీద ఒక నమ్మకం ఏదున్నా కూడా చేస్తాను నమ్మకం అందుబాటులో ఉంటున్న నమ్మకం ఏదున్నా కూడా పలకరిస్తానని నమ్మకం అందరు కూడా ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను నీకు కూడా నీలాంటి నీ అవినీతి పనులని నమ్మే పరిస్థితి లేదు నీలాంటి నీతులు నమ్మే పరిస్థితి లేదు గుర్తు పెట్టుకో అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను ఏది కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము మా నియోజకవర్గం నేను అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా నాలుగోసారి ఎమ్మెల్యేగా మా జెండా ఎగుతా అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను ఏదున్నటువంటి ప్రతి పేద వాళ్ళకి బీసీ ఎస్ చేస్తే మైనార్టీలకి మేము సపోర్ట్ గా నిలబడతా ఉన్నాం ఏదోన్నాడు ఇది ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి రెండు వందల సీట్లు ఉన్నాయి ఇరవై సీట్లు ఎంపీ ఉంటే నూట డెబ్బై సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే దాదాపుగా నూరు సీట్లు బీసీ ఎస్ చేస్తే మైనార్టీకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేది